ఉగాది, రంజాన్ పర్వదినాలు పురస్కరించుకొని న్యూ చెన్నై షాపింగ్ మాల్ నందు పిల్లల నుండి పెద్దవారి వరకు ఎలాంటి దుస్తులు కొనుగోలు చేసినా కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అని ఎస్ఆర్ సంజీల్ కుమార్ తెలిపారు. ఆత్మకూర్ బస్టాండ్, నంద్యాల ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ చెన్నకేశవ పెరుమాల్ స్వామి తుని ఆశీర్వాదంతో షాపింగ్ మాల్ ఏర్పాటు చేశామన్నారు. శారీస్ అండ్ రెడీమేడ్స్ మా ప్రత్యేకత అన్నారు. ఇక్కడ షర్ట్స్, జీన్స్, కాటన్ ప్యాంట్లు, చూడీ, బిగ్ షర్ట్స్, పెద్ద T shirts, frock, midi, western dress, churidar, Patiala, palazzo pant, three by four pant, T shirt, inskirt, lungi, leggings, towel, ladies top, T షర్ట్లు, night pants, door mats, door curtains, చెప్పులతో పాటు అన్ని రకాల వస్తువులు అందుబాటులో ఉన్నాయన్నారు. కుటుంబ సమేతంగా ఒకసారి సందర్శించి పండగలకు అవసరమైన వాటిని తీసుకెళ్లి పండగ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆయన కోరారు.
N T R function hall, Atmakur bus stand, Nandyal. పిల్లల నుండి పెద్దవారి వరకు ఏ దుస్తులు కొన్నా నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. New Chennai shopping, new Chennai shopping, sarees and readymades. మన ఏ దుస్తులు కొన్నా కేజీల jeans pants, cotton pants, churidars, big shirts, big T shirts, frocks, western dresses, churidars, Patiala, palazzo pants, ladies T shirts, night.